మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. 2 వీలరు, 3 వీలరు, 4 వీలరు, బైకులు కానీ, ఆటోలు కానీ, ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ, ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. రాజమండ్రి కానీ, రావులపాలెం కానీ, ఏలూరు కానీ నుండి ఖమ్మం టౌన్కు బాడుగ ఉన్నదని చెప్పి ఫ్రెండ్ ఒక అతను చెప్పాడండి. మీ ఎవరైనా ఆ సైడ్ రాజమండ్రి నుండి బండ్లు వచ్చే బండ్లు ఉంటే చెప్పండి, మీ కిరాయి చెప్తానే నేను. నాకు చెప్పిన అతను ఫోన్ నెంబర్ కూడా మీకు ఇస్తాను.